Welcome to T B C News. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు చేసి కాంటా వేసిన ధాన్యంను వెంటనే మిల్లులకి తరలించాలని జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి ఆదేశించారు. నవాబ్పేట మండలంలో పర్యటించారు. మండలంలో గురుకుంట గ్రామం ఐకేపీ ద్వారా ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రంను, ప్రాథమిక వ్యవసాయ సంఘం ద్వారా కొల్లూరు గ్రామంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను కలెక్టర్ విజయేందిర బోయి తనిఖీ చేశారు. గురుకుంట గ్రామం ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తేమ శాతం పరిశీలించారు. కొనుగోలు కేంద్రాలకు వచ్చిన ధాన్యాన్ని తేమ, నాణ్యత ప్రమాణాలు పరిశీలించి రైతుల నుండి కొనుగోలు చేసిన ధాన్యంను త్వరగా కొనుగోలు కేంద్రంకు ట్యాగ్ చేసి రైస్ మిల్లకు రవాణా చేయాలని కొనుగోలు కేంద్రం నిర్వాహకులను ఆదేశించారు. ధాన్యం పరిమాణం, రవాణా గురించి తెలుసుకున్నారు. కొనుగోలు కేంద్రంలో సరిపడా టార్పాలిన్స్, గన్ని సంచులు అందుబాటులో ఉంచుకోవాలని సూచించారు. కొనుగోలు చేసిన ధాన్యాన్ని వెంట వెంటనే మిల్లులకి తరలించాలని సూచించారు. తర్వాత ప్రాథమిక వ్యవసాయ సంఘం కొల్లూరు గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రంను తనిఖీ చేశారు. కేంద్రంలో ధాన్యం లోడ్ చేసిన లారీలను పరిశీలించారు. రైతులతో మాట్లాడారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం సూచించిన విధంగా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ఆదేశించారు.